మీరు మీతో ఎలా ఉన్నారు? ఇది కొంచెం కాంప్లికేటెడ్ క్వశ్చన్. ఎందుకంటే మీరు దేవునితో ఎలా ఉన్నారు దాన్ని బట్టి ఆధారపడి ఉంది మిగిలినంతా. కానీ నెక్స్ట్ స్టెప్లో ఇది క్లియర్ అవుతున్నాయి, కానీ నెక్స్ట్ స్టెప్ వెళ్తానికి లేదు. మీరు మీతో ఎలా ఉన్నారు? చాలామందికి వారంటే అసహ్యం. కొంతమంది అమ్మ ఎంత అందంగా ఉంటారు, కానీ అద్దంలో చూసుకుంటే ఎంత తిప్పుకుంటారు. ప్రపంచం మనకు అంత అందం, కానీ వారికి వారికి నేను ఇంకా లావుగున్నా, లేకపోతే నేను ఇలాగున్నా, నేను అలాగున్నా, నా ముక్కు ఇలాగుంది, నా మూతి ఇలాగుంది, అబ్బా అవన్నీ వదిలిపెట్టు. Accept yourself. ఈరోజు చాలామంది వారిని వారు అంగీకరిస్తలేదు. They don't accept themself. నీ బలహీనత ఏంటో నీవు ఎరుగున్నావా? నీ బలం ఏంటో నీవు ఎరుగున్నావా? నీ జీవితం ఏంటో నీవు ఎరుగున్నావా? నీ స్థితి ఏంటో నీవు అంగీకరించగలుగుతున్నావా? కొంతమంది వారితో వారు సరే ఉండరు, వారు భ్రమలోనే జీవిస్తారంట. They don't connect with the reality. భ్రమలోనే జీవిస్తారంట. వారి స్థితి వారు గ్రహించినంత వరకు ఎవరు వారికి సహాయం చేయలేరండి. దేవుడు కూడా సహాయం చేయలేరు. ఒకని జీవిత స్థితి తన గ్రహిస్తే మాత్రమే తన దేవునికి మొరపెట్టగలుగుతాడు.